ప్లీజ్ మీ లోగోలు డౌన్ చేయండి.
కలిసి పని చేయాలి అని ఇదివరకే నిర్ణయించుకున్నాం.
మేడం.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది.
ఏ కొట్టుకోవద్దు.
కనుకనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది.
ఏ వద్దులే, ఊరుకోండి.
కేసీఆర్ గారి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించడంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చాలా పెద్ద పాత్ర పోషించింది. 31 నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కేవలం 10,000 మెజారిటీతో గెలిచారు.
నా లోగో కనిపెట్టుకున్నా. నా ఇంటికి కొంచెం పైకి.
దానికి కారణం మేము పోటీ చేయకపోవడం.
అమ్మాయి సార్ కిందికి దింపు, అందరు కిందికి దింపుతారు.
వైఎస్ఆర్ తెలంగాణ పార్టీయే పోటీ చేసి ఉంటే కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది అయ్యేది. ఈ కృతజ్ఞత భావం కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది.
శివ, కొంచెం పైకి శివ నాది.
వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి నేను చేసిన త్యాగానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విలువనిచ్చి ఈరోజు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరము లేదు.
లేదు, లెంత్ లేదు.
ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే మన దేశంలో అతి పెద్ద సెక్యులర్ పార్టీ, ప్రతి ఒక్కరికి భద్రతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
వైర్ రాదు, వైర్ అందడం లే. ఏ కొట్టుకోవద్దండి.
కనుక కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మేము నిర్ణయించుకున్నాం. ఈ క్రమంలోనే అతి త్వరలోనే, యాక్చువల్లీ రేపే ఢిల్లీకి ప్రయాణం అయి వెళ్తున్నాం.
మేడం.
1-2 రోజుల్లోనే మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు వస్తాయి.
మేడం, ఏపీలో మీ రోల్ ఎలా ఉండబోతుంది?
రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్ద మొదటి ఇన్విటేషన్ కార్డు ఉంచి ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి రావడం జరిగింది.
కొంచెం.
కొత్త వధువరులు రాజశేఖర రెడ్డి గారితో పాటు ప్రజలందరి దీవెనలు ఉండాలి.
రెడ్డి సార్ బాగా డిస్టర్బ్ చేస్తారు.
దేవుని దీవెన చేత వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మాతో పాటు మీరు కూడా కోరుకోవాలని ప్రార్థన.
సుధీరన్న.
Thank you, thank you very much.
Madam.